సార్, ఇందాక మీరు చెప్పినట్టుగా మ్యూచువల్ ఫండ్స్ కంపెనీస్ మాత్రమే కాకుండా SEBI రిజిస్టర్ ఎంటిటీస్ కూడా ఉన్నాయన్నారు కదా. So as a research analyst గా మీ యొక్క అభిప్రాయం ఏంటి?
ఒకటి ఇక్కడ ఈవెన్ SEBI కూడా ఏంటి అంటే యాభై లక్షల కోట్ల రూపాయలు అక్కడ ఉన్నాయి కాబట్టి సో చాలా జాగ్రత్తగా చూడాలి అని చెప్పేసి అని SEBI వాళ్ళు రెగ్యులేట్ చేయడంలో తప్పులేదు, కరెక్టే. And at the same time portfolio managers కావచ్చు, ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్స్ కావచ్చు, లేకపోతే స్ట్రక్చర్డ్ ప్రోడక్ట్స్ ఇచ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఓకే ఈ టోటల్ మార్కెట్ ఎకో సిస్టంలో వర్క్ చేస్తున్నారు, మిగతా కూడా గ్రో అవ్వాలి అనేటువంటి ఉద్దేశంలో యాజ్ అ రీసెర్చ్ అనలిస్ట్ గా కోరుకునేటువంటి వాడిని. ఎందుకంటే మార్కెట్ అన్ని రకాలుగా డెవలప్ అయితే SEBI గ్రో అవుతుంటది, మార్కెట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్స్టిట్యూషన్స్ గ్రో అవుతుంటాయి, టోటల్ సెగ్మెంట్ అనేటువంటిది కూడా గ్రో అవుతుంటది. కాబట్టి దీంట్లో మేజర్ గా మనం ఏంటంటే SEBI కొంతవరకు కొన్ని పాయింట్లు అనేటువంటివి ఇప్పటికే వాళ్ళు గ్రహిస్తున్నారని చెప్పేసి అని అర్థమవుతుంది.
అవును సార్.
ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటి అంటే మ్యూచువల్ ఫండ్ లో ఐదు వందల రూపాయలతోనే స్టార్ట్ చేసుకోవచ్చు. అదే పోర్ట్ఫోలియో మేనేజ్మెంట్ సర్వీసెస్ లో ఇన్వెస్ట్ చేయాలి అంటే ఒక యాభై లక్షల రూపాయలు కావాలి. అంటే ఐదు వందలకి యాభై లక్షలకి మధ్య చాలా గ్యాప్ ఉంది.
అవును.
అందులోకి ఈ మ్యూచువల్ ఫండ్స్ అనేటువంటి ఒక కమోడిటైజ్డ్ ప్రోడక్ట్ కింద అయిపోయింది. అంటే పెట్టుబడి మార్గాల కింద మధ్య తరగతి కుటుంబీకుల కింద పెట్టుబడులు పెట్టుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటి అంటే mutual funds are the best option, mutual funds సహీ అని చెప్పేసి అని ఉంది. బట్ పెరుగుతున్నటువంటి మధ్య తరగతి కుటుంబీకులకు కావచ్చు, లేదంటే ఎఫ్లూయెంట్ క్లాస్ అని చెప్పేసి అని ఏవైతే మనం చెప్తున్నామో వాళ్ళకి కావాల్సినటువంటి స్ట్రక్చర్డ్ ప్రోడక్ట్స్ అనేటువంటివి కావచ్చు, కొత్త రకమైనటువంటి స్ట్రాటజీస్ అనేటువంటివి కావచ్చు, ఇవన్నీ కూడా గ్రో అయ్యేలాగా ఇండస్ట్రీని తాలూకా ఫీడ్బ్యాక్ ఏదైతే ఉంటుందో కేవలం మ్యూచువల్ ఫండ్స్ మాత్రమే కాదు మిగతా వాళ్ళు కూడా ఉన్నారు అనేటువంటి దృష్టితో SEBI వాళ్ళు కూడా వ్యవహరించగలిగితే డెఫినెట్లీ ఇండస్ట్రీ ఇంకా బాగా గ్రో అయ్యేటువంటి అవకాశం ఉంది. చిన్న ఎగ్జాంపుల్ చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు మనం ఇన్సూరెన్స్ కంపెనీలు స్టాక్ మార్కెట్లోనే పెట్టుబడులు పెడుతున్నాయి, పెన్షన్ ఫండ్స్ స్టాక్ మార్కెట్లోనే పెట్టుబడులు పెడుతున్నాయి, మ్యూచువల్ ఫండ్స్ కూడా స్టాక్ మార్కెట్లోనే పెట్టుబడులు పెడుతున్నాయి, ఒక పోర్ట్ఫోలియో మేనేజర్ ఇచ్చేటువంటిది కూడా స్టాక్ మార్కెట్లోనే పెట్టుబడులు పెట్టడం జరుగుతుంటుంది.
అవును సార్.
బట్ సడన్ గా ఒకేసారి మార్కెట్ పడితే పరిస్థితి ఏంటి? సో మొత్తం అందరికీ కూడా ఇంపాక్ట్ అవుతూ ఉంటది కదా.
అవును.
అలాంటప్పుడు ఏంటి అంటే కనుక ఒక డైవర్సిఫైడ్ బాస్కెట్ ఆఫ్ ఇన్స్ట్రుమెంట్స్ కి అప్రూవల్స్ అనేటువంటివి ఇవ్వడం, ఆ టైప్ ఆఫ్ స్ట్రాటజీస్ కూడా అప్రూవల్స్ అనేటువంటివి ఇవ్వడం, ఒక టికెట్ సైజ్ అనేటువంటిది ఒక ఐదు లక్షల రూపాయలతోనో పది లక్షల రూపాయలతోనో పాతిక లక్షల రూపాయలతోనో కావాల్సినటువంటి ప్రోడక్ట్స్ అనేటువంటి స్ట్రీమ్ లైన్ చేయడం అనేటువంటి చేయగలిగితే ఇండస్ట్రీ అనేటువంటిది అనేక రెట్లుగా గ్రో అవుతుంటుంది. చిన్న ఎగ్జాంపుల్ చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు మన సంపదలోనే యూఎస్డి ఐఎన్ఆర్ తో ట్రేడ్ చేస్తున్నాము, గోల్డ్ తో ట్రేడ్ చేస్తున్నాము, తర్వాత క్రూడ్ ఆయిల్ తో ట్రేడ్ చేస్తున్నాము, సెన్సెక్స్ మీద ఇస్తున్నాము, నిఫ్టీ మీద ఇస్తున్నాము, ఎఫ్ అండ్ ఓలో ఉన్నటువంటి స్టాక్స్ ఇస్తున్నాము, కొన్ని మిడ్ క్యాప్ స్టాక్స్ ను కూడా మనం రికమెండ్ చేయడం జరుగుతుంది.
అవును సార్. అవును సార్.
సో ఈ type of wide variety of baskets అనేటువంటి SEBI వాళ్ళు కూడా ఓకే ఈ టైప్ ఆఫ్ కొత్త కేటగిరీ ఆఫ్ ఇంటర్మీడియరీస్ వస్తున్నారు కాబట్టి వాళ్ళకి తగ్గట్టుగా ప్రోడక్ట్స్ అనేటువంటి స్ట్రక్చర్ చేసుకుంటే మార్కెట్లు పెరిగినా పడినా కూడా కొంతవరకు రిస్క్ తగ్గించుకోగలము అనేటువంటి కేటగిరీస్ ని వాళ్ళు కూడా ఐడెంటిఫై చేయడం, అప్రూవ్ చేయడం అనేటువంటి చాలా ఇంపార్టెంట్. బట్ SEBI ఎంతవరకు ఆలోచిస్తున్నది ఏంటి అంటే కనుక ఇన్వెస్టర్స్ ని ప్రొటెక్ట్ చేయాలి. కరెక్టే, నేను ఇందాక కూడా చెప్పింది అదే, ఇన్వెస్టర్స్ ని ప్రొటెక్ట్ చేయాలి. బట్ ఇన్వెస్టర్స్ మాత్రమే మార్కెట్ లో లేరు, ట్రేడర్స్ కూడా ఉన్నారు అని చెప్పేసి మనం మాట్లాడుకున్నాం. అందులోకి కొత్త జనరేషన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు డెరివేటివ్స్ లోనే ప్లే చేస్తున్నారని చెప్పేసి మనం మాట్లాడుకున్నాం.
అవును సార్.
సో ఆ టైప్ ఆఫ్ స్ట్రక్చర్డ్ ప్రోడక్ట్స్ ఏవైతే వస్తే కనుక వాటిని ఎంకరేజ్ చేయడం అనేటువంటి కూడా చేయగలిగితే ఇండస్ట్రీ కొంతవరకు రెగ్యులేట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఇండస్ట్రీలో ఉన్నటువంటి ఫ్రాడ్స్ ఏవైతే ఉన్నాయో, are especially financial scammers ఎవరైతే ఉన్నారో, ఫిన్ స్కామర్స్ అని చెప్పేసి అని, ఇన్ఫ్లుయెన్సర్స్ అని చెప్పేసి ఏవైతే ఉన్నాయో ఆ టైప్ ఆఫ్ స్కామ్స్ అనేటువంటి తగ్గేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ప్రజలు అనేటువంటిది డెరివేటివ్స్ లో ప్లే చేయాలి, బట్ SEBI దృష్టి ఏంటంటే ఇన్వెస్టర్స్ డెరివేటివ్స్ కు దూరంగా ఉండాలి.
అవును.
ఈ రెండింటికి మ్యాచ్ అవ్వట్లేదు. సో అలా కాకుండా ఓకే, కొన్ని రెగ్యులేటెడ్ ఎంటిటీస్ ని క్రియేట్ చేసి వాళ్ళ తాలూకా కంప్లైన్స్ ఏదైతే ఉంటుందో చాలా స్ట్రిక్ట్ గా చూడడం అనేటువంటిది. ఇప్పుడు ఆర్బీఐ వాళ్ళు కొన్ని ఫిన్టెక్స్ మీద ఎలా అయితే చేస్తున్నారో సో ఆ టైప్ ఆఫ్ స్ట్రాంగ్ రెగ్యులేషన్స్ అనేటువంటివి SEBI వాళ్ళు తీసుకొచ్చినా పర్వాలేదు.
అవును సార్.
ఎందుకంటే మాకు ఇండస్ట్రీ గ్రో అవుతుంది, at the same time compliance అనేటువంటిది పే చేయడానికి ఉన్నాము, ప్రజలు కూడా పార్టిసిపేట్ చేయడానికి రెడీగా ఉన్నారు కాబట్టి. సో ఈ టైప్ ఆఫ్ కొత్త రకమైనటువంటి ఇన్వెస్ట్మెంట్ ప్రోడక్ట్స్ కావచ్చు, ట్రేడింగ్ ప్రోడక్ట్స్ కావచ్చు, స్ట్రాటజీస్ అనేటువంటి అప్రూవల్స్ ఇవ్వగలిగితే బెస్ట్ అని చెప్పేసి అని. And at the same time maximum governance minimum government అనేటువంటి పద్ధతుల్లో ఉండగలిగితే కనుక టెక్నాలజీ బేస్డ్, తర్వాత అప్రూవల్స్ అనేటువంటి ఫాస్ట్ గా రావడం, స్క్రీనింగ్ అనేటువంటిది ఫాస్ట్ గా ఉంటే కనుక ఆబ్వియస్లీ SEBI తాలూకా పర్యవేక్షణలో ప్రతి ఒక్కరు గ్రో అయ్యే అవకాశం ఉంటుంది. మెయిన్ SEBI తాలూకా థాట్ ప్రాసెస్ ఏంటి అంటే కనుక డెరివేటివ్స్ ని కొంతవరకు డెరివేటివ్స్ లో ఉండేటువంటి పార్టిసిపెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎంతవరకు తొక్కగలిగితే వాళ్ళకి సేఫ్టీ ఉంటుంది అనేటువంటి ఆలోచన ఉంది. ఇప్పుడు చిన్న కోరిలేషన్ ఇచ్చుకోవాల్సి వచ్చినప్పుడు యాక్సిడెంట్లు జరుగుతున్నాయని చెప్పేసి అని వెహికల్స్ కొనడం మానేస్తున్నారా, వెహికల్స్ రోడ్డు మీద రావడం మానేస్తున్నాయా?
అవును సార్.
సో అక్కడ వాటిలో ఉండేటువంటి సేఫ్టీ ఫీచర్స్ ని పెంచడానికి ట్రై చేస్తున్నారు. సో అదే రకంగా వచ్చేటప్పటికి ఏంటంటే ఇప్పుడు ఈ రోజుల్లో వెహికల్స్ అనేటువంటి బేసిక్ నీడ్, కంఫర్ట్, లగ్జరీ అయిపోయింది.
అవును సార్.
సో అదే రకంగా డెరివేటివ్స్ కావచ్చు, లేదంటే మిగతా స్ట్రక్చర్డ్ ప్రోడక్ట్స్ ఏవైతే వస్తాయో అవి కూడా over a period of time ఇవన్నీ కూడా ఒక ఫైనాన్షియల్ ప్లానింగ్ లో కాంప్రిహెన్సివ్ గా బిల్డప్ అయ్యి ఉంటాయి. కేవలం మ్యూచువల్ ఫండ్స్ మాత్రమే కాదు, మ్యూచువల్ ఫండ్స్ తో పాటు మిగతా అసెట్ క్లాసెస్, స్ట్రాటజీస్ అనేటువంటి ఉన్నాయి అనుకుంటే డెఫినెట్లీ వాటిని ఎంకరేజ్ చేయడానికి కూడా SEBI ముందుకు వస్తుంది అనేటువంటి ఉద్దేశంతో నా అభిప్రాయం.
Okay sir.